ఎస్ఆర్ ప్రభు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. బుధవారం సూర్య పుట్టినరోజు సందర్భంగా చిత్ర బృందం ఈ సినిమా ఫస్ట్ లుక్ టీజర్ ను విడుదల చేసింది. ఈ టీజర్ ప్రారంభ సంభాషణలు కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగిస్తే శాంతించే దేవుణ్ణి కాదు, మనసులో మొక్కుకొని మిరపకాయలు దంచితే దరిద్రుడైనా దిగొచ్చే దేవుణ్ణి అంటూ మాస్ జాతర నేపథ్యంలో అదిరిపోయే సన్నివేశంతో సాగుతుంది. నా పేరు సూర్య, నాకు ఇంకో పేరు కూడా ఉంది, ఎరా భాయ్ ఇది మన టైం అంటూ అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలతో కథానాయకుడు సూర్య చెప్పే డైలాగులు సినీ ప్రియుల్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. ఇంద్రన్స్, నట్టి, అనకు మాయా, రవి, సుప్రీత్ రెడ్డి తదితరులు నటిస్తున్నారు. ఈ సినిమాకు సాయి అభ్యంకర్ సంగీతం అందిస్తున్నారు. ఇది సూర్యకు సంబంధించినటువంటి సినిమా అప్డేట్. నాకు ఇంకో పేరు ఉంది అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే భాషా సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది. ఒక గ్యాంగ్స్టర్ మామూలు వ్యక్తిగా మారిన తర్వాత తన జీవితంలో మొట్టమొదటిసారిగా తన గురించి నాకు ఇదే కాదు, నేను ఆటో అలా కాదు, నాకు ఇంకో పేరు ఉంది అని చెప్పడంతో ఆ సినిమాలో డైలాగ్ హైలైట్ అయింది. సో దాన్ని ప్రధానంగా తీసుకొని ఇక్కడ ఒక డైలాగ్ అయితే ఉంది, నాకు ఇంకో పేరు ఉంది అనేది. సో సూర్య హీరోగా నటిస్తున్న సినిమా సంబంధించినటువంటి కొత్త సినిమా సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు మనం చూడొచ్చు.